అమలాపురంలో ఎక్సైజ్ శాఖ దౌర్జన్యాలపైన వైన్ షాప్ నిర్వాహకులు ఆందోళనకు దిగారు. తమపై ఎక్సైజ్ అధికారులు వేధింపులకు పాల్పడుతున్నారని భరించలేక చివరకు షాపులకు తాళాలు వేసి ఏకంగా ఎక్సైజ్ కార్యాలయం ఎదుటే వాటిని అప్పగించారు. ప్రతి నెల మామూలు ఇవ్వకపోతే అధికారుల నుంచి బెదిరింపులు వస్తున్నాయి. కస్టమర్లు మద్యం కొంటే అరెస్టులు చేస్తున్నారు. షాపులపై కేసులు పెట్టి నష్టం చేస్తున్నారంటూ అసహనం వ్యక్తం చేశారు. చట్టబద్ధంగా మద్యం విక్రయాలు చేస్తున్నామన్న అధికారులు శాసనాన్ని చేతిలోకి తీసుకుంటున్నారని ఆరోపించారు. ఇలాంటి పరిస్థితుల్లో మేము షాపులు నడపలేమని తాళాలను ఎక్సైజ్ సీఐకి అప్పగిస్తున్నామని స్పష్టం చేశారు. ఈ ఘటనపై అధికారులు స్పందిస్తారో లేదో చూడాలి. వైన్ షాపుల నిర్వాహకుల ఆందోళన ఏ మేరకు న్యాయం పొందుతుందో చూడాలి.
నేను తీస్తాను.
చేశాను వచ్చాను.
గంటలు ఎక్సైజ్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. మీరు చూసి వెళ్ళిపోతారు ఏంటండి బయట? మీరు చూసి బయట వెళ్ళిపోతారు ఏంటండి?
ఇప్పుడు నేను కూడా లైసెన్స్ కదా.
ఎవరైనా దేనికైనా రావటం దేనికి ఎవరు అలా కాదు, కస్టమర్ దగ్గర ముందు మాట లాక్కోవడం కాదు. మీరు ఎక్సైజ్ ఆఫీస్ కాడికి వచ్చారు, మేము 2 గంటలు చెప్పి కూర్చున్నాం. మీరు చూసి వెళ్ళిపోతారేంటి?
నేను రోజు
చూసి ఎక్కడికి వెళ్ళిపోయారండి మీరు?
గ్రూప్లో వెళ్తున్నాను.
ఏమన్నా గ్రూప్ కూడా తీసేయండి. ఇప్పుడు చెప్పండి, మేము పిచ్చోళ్ళు ఇక్కడ కోట్లు ఎట్టి పాడిన వాళ్ళు పిచ్చోళ్ళు ఇక్కడ షాపులో వాళ్ళు.
నేను గ్రూప్లో వెళ్తున్నాను. ఏమని?
ఏమని ఏంటండి?
పబ్లిక్ ఐపీ చేయించమని. చేయించండి.
దేనికండి?
చేయాలి, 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 చేయాలి.
ఏమన్నా ఇప్పుడు అది కాదు, ఇప్పుడు అవన్నీ కాదు. మీరు మమ్మల్ని షాప్లో ఎక్కించుకు వచ్చేసారు. షాప్లో ఎక్కించుకు వచ్చి మేము వచ్చి నేను గంటల సేపు ఎక్సైజ్ ఆఫీస్ కాడ ఉన్నాం. మీరు మమ్మల్ని చూసి వెళ్ళిపోవడం ఏంటి?
అందరూ రావాలి కదా, అందరూ రావాలి కదా.
అందరూ కూడా ఎందుకంటే తీసుకొచ్చిన వాళ్ళు వస్తారు.